Hello friends, good morning. నేను శ్రీనివాస్ వడ్డెమాను. సో నిజంగా మా జీవితంలో ఎన్నో మర్చిపోలేని రోజులు ఉన్నాయి, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో అవమానాలు, ఎన్నో పరిస్థితులను ఎదుర్కొన్నాం. ఈరోజు thank you God, thank you Vestige, thank you winning team, thank you my parents. ఈరోజు ఈ ఆపర్చునిటీలో ఇక్కడికి రావడం జరిగింది. దాంతోపాటుగా ఒక గొప్ప వ్యక్తి నాతో పాటు ఉన్నారు. సో సారు ఒక శంషాబాద్ ఎయిర్పోర్ట్లో క్యాబ్ నడుపుకుంటూ వచ్చే ప్యాసింజర్స్ని తీసుకొని వెళ్తున్న సిచ్యువేషను. అలాంటిది ఈరోజు మేము ఈ వెస్టీజ్ అండ్ విన్నింగ్ టీం ద్వారా ఒక అద్భుతమైన సెమినార్, గోక్రౌన్ సెమినార్ని చేయడానికి ఢిల్లీ రావడం జరిగింది. సో ఆ వ్యక్తి ఎవరో కాదు, గ్రేట్ లీడర్ మన Salim sir and Shaheen madam. So sir గురించి ఒక రెండు మాటలు. లైఫ్ అనేది ఇబ్బందులు రాకపోతే లైఫ్ సక్సెస్ అవ్వము. సక్సెస్ ఫెయిల్యూర్ మధ్య ఉండే ఏదైతే ఉందో సార్తో మాట్లాడదాం. సార్, ఆ రోజు ఎయిర్పోర్ట్లో జనాన్ని తీసుకొని వెళ్తున్నప్పుడు మీ ఫీలింగ్ ఎట్లుండే? కానీ ఈరోజు మనమే వెళ్ళి ఒక క్యాబ్ బుక్ చేసుకొని వెళ్ళే సిచ్యువేషన్లో మనం ఉన్నాం. సో మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
Yes sir, good morning friends. అందరు నిజంగా లైఫ్ అనేది ఎక్కడి నుంచి ఎక్కడ చేంజ్ అయింది. జస్ట్ ఒక నిర్ణయం తీసుకోవడం వల్ల. అదే శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో కస్టమర్ల గురించి పడిగాపులు కాసే వాళ్ళము. వచ్చిన ప్రతి ఒక్క వ్యక్తిని సార్ ట్యాక్సీ కావాలన్నా, ట్యాక్సీ కావాలన్నా అని అడిగే వాళ్ళము. కానీ ఈ రోజు వెస్టీజ్ లో 13 లక్షల పైన ఇన్కమ్ తీసుకొని, 70 లక్షల పైన మర్సిడీస్ బెంజ్ తీసుకొని, ఏ ఢిల్లీలో అయితే మేము నేర్చుకొని వచ్చినామో అక్కడనే మళ్ళీ వాళ్ళు మమ్మల్ని ఇన్వైట్ చేయడము చాలా గర్వంగా ఉంది. సో జీవితం అనేది ఎప్పుడు కానీ ఒక్క నిమిషంలో మారదు. కానీ ఆ ఒక్క నిమిషంలో తీసుకునే నిర్ణయం వల్ల ఖచ్చితంగా మీ నిర్ణయం, మీ జీవితం మారుతుంది. వీడియో పంపిస్తున్న వాళ్ళతో మాట్లాడండి. So excellent Telangana youth icon Srinivas sir. Srinivas sir చేయబట్టుకున్నారంటే 100% మీ గమ్యాన్ని చేరుకుంటారు. Thank you, చాలా సంతోషంగా ఉంది.
Thank you sir, thank you very much sir. Sir చూడండి లీడర్స్, అంటే ఒక స్టూడెంట్గా ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉండి మేము డియూసిడి కాగలిగినాం. ఒక సాధారణమైన క్యాబ్ డ్రైవింగ్ చేసుకుంటూ సారు కాగలిగినప్పుడు మీరు ఎందుకు కాలేదు? ఒక చిన్న ఆలోచన మన జీవితాన్ని మార్చేస్తుంది. So I wish you all the best. ఈ ఆపర్చునిటీ మీ అందరికీ అర్థం కావాలి. మీరు కూడా బిజినెస్లో డియూసిడి అవ్వాలి, గెస్ట్ స్పీకర్గా మీరు కూడా వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. So thank you very much. I wish you all the best. Thank you.